Hi friends, welcome to China Alludu YouTube channel. ఈరోజు మీకు చైనాలో చైనా ఫిల్మ్ మ్యూజియం చూపిస్తాను. ఈ మ్యూజియం స్పెషాలిటీ ఏంటంటే సినిమా ఇండస్ట్రీ ఎలా డెవలప్ అయింది చైనాలో, ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్ వరకు వచ్చింది, అవన్నీ ఈరోజు వీడియోలో మీరు అన్ని చూస్తారనమాట. అండ్ అవన్నీ చూసే ముందుగా నా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, కమెంట్ చేయండి. ఇంకా ఎవరైతే మీలో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఓకే, ఇంకా అస్సలు టైం వేస్ట్ చేయకుండా వెళ్ళేసి సినిమా మ్యూజియం ఎలా ఉందో మొత్తం చూద్దాం.
ఫ్రెండ్స్, బయట నుంచి చూడటానికి మాత్రం ఈ మ్యూజియం చాలా పెద్దగా ఉంది అండ్ డిజైన్ అయితే అవుట్ స్టాండింగ్ ఉంది.
సో లోపల ఏమేమి చేశారో నాకైతే తెలియదు, కానీ బయట మాత్రం సెటప్ అదిరిపోయింది.
వీళ్ళేంటంటే చైనా వాళ్ళు ప్రతి కన్స్ట్రక్షన్ కూడా అవుట్ స్టాండింగ్ ఉండాలి, ప్రపంచంతో కంపేర్ చేస్తే వాళ్ళది మాత్రమే అవుట్ స్టాండింగ్ ఉండాలి అనేసి కోరుకుంటారు.
చూడండి, ఎండ అల్లాడిస్తుంది అనమాట, మామూలుగా ఏం లేదు.
ఈ రోజైతే ఎండ దంచి కొడుతుంది ఫ్రెండ్స్, మామూలుగా ఎండ లేదు.
కన్స్ట్రక్షన్ చేసినారు సూపర్. అది మాత్రం మర్చిపోతారు, మంచిగా కన్స్ట్రక్ట్ చేస్తారు.
అసలు గొడుగు తెచ్చుకుందాం అనిపిస్తుంది నాకైతే, గొడుగేసుకొని తిరగాలని ఉంది, అంత ఎండగుంది. తొందరగా లోపలికి వెళ్దాము.
ఏం
వావ్, ఎంట్రన్స్లోనే చూడండి ఎంత బాగుందో.
ఏదో మామూలు లేదు.
ఇంత ఎండున్నా కూడా జనం ఈరోజు చాలా ఫుల్గా వచ్చారు.
బయట జనం అయితే ఫుల్గా ఉన్నారు ఈరోజు.
అటువైపు వచ్చే సినిమా హాల్స్ ఉన్నాయి, IMAX studio. And left side వెళ్తే ఇక్కడ నుంచి మొత్తం మ్యూజియం ఉంటుందంట. ఈ మ్యూజియం వచ్చి దాదాపు 5 ఫ్లోర్లు ఉంది. ప్రతి ఫ్లోర్లో ప్రతి సెక్షన్గా డివైడ్ చేసేసి పెట్టారు. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాము. ఓ my God, ఏంట్రా మ్యూజియమా ఇది? ఇది మ్యూజియం ఏంట్రా ఇలా ఉందేంట్రా మ్యూజియము? నేనేదో మ్యూజియం అంటే బుద్ధుడి మ్యూజియంలో ఉన్నట్టు పెట్టేసి అందులో రాళ్ళు రప్పలు అట్లా ఉంటాయనుకున్నాను. ఇది మ్యూజియం ఏంట్రా? ఇదేదో డిస్కో స్టూడియోలో ఉందిరా, దీన్ని మ్యూజియం అంటారేంట్రా మీరు? My God, కళ్ళు తిరిగిపోతున్నాయి, మైండ్ బ్లోయింగ్ ఉంది నాకైతే ఫ్రెండ్స్. నిజంగా అస్సలు బయట నుంచే అంత అవుట్ స్టాండింగ్ ఉంది, బట్ లోపల చూడండి వామ్మో, పైకి చూస్తుంటే ఇలా 2 నిమిషాలు చూసారంటే కళ్ళు తిరిగి పడిపోతారు, పిచ్చెక్కిపోద్ది, అంత సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
బాగా ఉంది కదా.
మొత్తం ఎల్ఈడి స్క్రీన్లు అండ్ చూడండి ప్రతి సినిమాని డిస్ప్లే చేస్తున్నారు, ఎంత బాగుంది, చాలా సూపర్, చాలా పర్ఫెక్ట్గా ఉంది ఫ్రెండ్స్.
నైస్, చాలా వండర్ఫుల్గా ఉంది. సినిమా మ్యూజియం అన్నందుకు కనీసం ఈ మాదిరిగా ఉంది.
అసలు లోపలికి వెళ్ళేసి మొత్తం చూడాలని ఉంది నాకైతే.
అసలు ఈ మాత్రం ఉందేమో అనుకున్నాను.
నేనే కాదు మీకు కూడా మొత్తం అన్ని తిప్పి తిప్పి చూపిస్తాను, ఎవ్వరు ఏది మిస్ చేయొద్దు. ఫుల్ వీడియో చూడండి, ఫుల్ వీడియో చూస్తేనే మీకు మంచి క్లారిటీ వస్తుంది. సో లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. లోపల ఇదిగో సెక్షను 1 2 3 అని సెక్షన్స్కి డివైడ్ చేశారు. ప్రతి సెక్షన్లో ప్రతి డెవలప్మెంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు.
అండ్ ఇక్కడ వచ్చేసి సినిమాలు ఎలా స్టార్ట్ అయ్యాయి, స్టార్టింగ్లో ఎలా ఉంది సినిమాలు అనేసి ప్రతిదీ డీటెయిల్గా చాలా రాశారు.
అంతా వాళ్ళ హిస్టరీ మొత్తం రాస్తున్నారు ఇక్కడ.
బట్ ప్రాబ్లం ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని చైనీస్లోనే ఉన్నాయి, ఇంగ్లీష్లో అస్సలు రాయలేదు.
First generation, second generation, second generation సినిమాలు, థర్డ్ జనరేషన్ సినిమాలు ఎంత స్టార్ట్ అయినాయి మొత్తం రాశారు అనమాట.
బట్ ఎందుకు రాయలేదు అనేది నాకైతే అర్థం అవ్వట్లేదు. వీళ్ళకంటే లోకల్ పీపుల్ కాబట్టి వీళ్ళకి అన్నీ అర్థమవుతాయి, బట్ మనకి అర్థం కావాలంటే చాలా కష్టము ఫ్రెండ్స్.
వీళ్ళు ఎవరైనా ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళు వెళ్తే మొత్తం ఇదంతా అర్థం అవుతుంది.
అండ్ వీళ్ళు చూసారా, వీళ్ళ విగ్రహాలు పెట్టారు.
మనం కాదు కాబట్టి మనకు అర్థం అవుతుంది.
వీళ్ళెవరో కూడా నాకు తెలియదు, మొత్తం చైనీస్లోనే రాశారు.
అండ్
నేను ఎలా తెలిసి చూసి నేర్చుకోవాలనేది నాకు అర్థం అవ్వట్లేదు.
వీళ్ళెవరో మనకే తెలియదు.
మేబీ వీళ్ళే founders of the China film అనుకుంటాను. అంటే మన దగ్గర డైరెక్టర్లు ఉన్నారు కదా, స్టార్టింగ్ రామోజీ రావులు, అలాంటి గొప్ప గొప్ప డైరెక్టర్లు అయి ఉంటారు. ఇది 1905 అంటే 1905లో ఈ సినిమాలు అనేది స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్.
అప్పట్లో సినిమాలు ఇలా తీసేవాళ్ళంట.
ఇక్కడ నుంచే స్టార్టింగ్ జరిగింది.
చూడండి, చిన్న డ్రామా కట్టుకొని మన ఇండియాలో
మీకు చిన్నప్పుడు డ్రామాలు చూసుంటారు, గుర్తుంది కదా, మన దగ్గర ఊళ్ళల్లో వేస్తారు. అలా డ్రామాలతో స్టార్ట్ చేశారంట ప్రతి సినిమాని. అది ఇప్పుడు పెరిగి పెరిగి పెద్దదైంది.
బ్లాక్ అండ్ వైట్ సినిమాలతో స్టార్ట్ చేశారు.
చూడండి, ఇక్కడ బ్లాక్ అండ్ వైట్ సినిమాల గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు ఫ్రెండ్స్. ప్రతిదీ చాలా డీటెయిల్గా చాలా క్లియర్గా రాసి పెట్టారు.
కలర్ఫుల్
ఇక్కడ కెమెరా ఉంది చూడండి, ఈ కెమెరా చూసారా?
ఇది అప్పట్లో చిన్నది.
ఇది ఫస్ట్ టైం చైనాలో సినిమాలు స్టార్ట్ చేసిన వీడియో కెమెరా. ఈ కెమెరాతోని ఇట్లాంటి షూటింగ్లు స్టార్ట్ చేశారు. అండ్ చూడండి, ప్రతిదీ చాలా డీటెయిల్గా చాలా క్లియర్గా రాసి పెట్టారు, అసలు ఎలా బిగిన్ అయిందనేది. ఇలా ఉండడం వల్ల ఏంటంటే పిల్లలకి చాలా ఇంట్రెస్టింగ్గా నేర్చుకుంటారు.
అమ్మా
这是这个作者啊，在这个桌子上写出来的中国第一部故事片儿，第一部故事片儿。
ఇదే ఈ చైరు, ఈ సెటప్ ఉంది చూసారా, దీంతోనే ఫస్ట్ ఫస్ట్ వీళ్ళు సినిమాలు తీయడం స్టార్ట్ చేస్తారంట. ఇక్కడ కూర్చొని స్టోరీలు చెప్పడం స్టార్ట్ చేస్తారంట. సో అది అలా అలా ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి చిన్న చిన్న డ్రామాలు వేయటం, ఆ డ్రామాల నుంచి సినిమాలకి అలా ఎవల్యూట్ అయింది. మన దగ్గర కథకళి, భరతనాట్యం లాంటివి ఉంటాయి చూసారా, అలా ఈ చైనీస్ వాళ్ళు అది కూడా తలకి ఇవన్నీ పెట్టుకొని షో చేస్తారు, లైక్ డ్రామాలు లాంటివి.
这是20年代的那个 摄影机。
20 years back సినిమాలు తీసేది అనమాట. వీడియో కెమెరాలు ఇలా ఉంటాయి. అది ఫిల్మ్, అది వచ్చేసి ఫిల్మ్, ఇది కెమెరా. 1970 ఎవల్యూషన్స్.
1937లో తీసిన సినిమా ఇది. అప్పట్లో ఉన్న క్యాసెట్లు అవన్నీ పెట్టారు కదా, బాగుంది. యాక్చువల్గా ఇదేంటంటే మొత్తం టోటల్ కంట్రీని రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి ఇలా మ్యూజియం పెట్టి పెట్టారు. మన దగ్గర ఏంటంటే హాలీవుడ్, బాలీవుడ్, టాలీవుడ్ అని చాలా వుడ్లు ఉన్నాయి. ఇక్కడ ఏం వుడ్లు ఉండదు, మొత్తం చైనా మాత్రమే. సో అందుకని మ్యూజియం పెట్టి పెట్టడానికి ఉంది. మన దగ్గర కూడా ఎలాంటివి పెడితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను మ్యూజియము. ఎందుకంటే మన సినిమా ఇండస్ట్రీలో ఎలా ఎవల్యూట్ అయ్యి అనేది మన వాళ్ళకి అట్లీస్ట్ ప్రపంచానికి కాకపోయినా మనకైనా తెలుసుకునే ఛాన్స్ ఉంటుంది మన నెక్స్ట్ జనరేషన్కి. అండ్ ఇక్కడ ఏంటంటే ఒక ప్రాబ్లము, మన దగ్గర ఫ్యాన్లు గోల ఎక్కువ. సో వాడిది పెడితే వీడు ఒప్పుకోడు, వీడిది పెడితే వాడు ఒప్పుకోడు, ఇలాంటి గోళ్ళు ఎక్కువ ఉంటాయి. చైనాలో అలాంటి గోళ్ళు ఏముండవు కాబట్టి ఏది పెట్టినా జనం welcome చేస్తారు. చూడండి అన్ని అంత చక్కగా సినిమాలు ఎవల్యూషన్స్ ఎలా స్టార్ట్ అయినాయి, ఏది ఫిల్ములతో స్టార్ట్ అయ్యి డివిడీల దాకా వచ్చింది. ఇప్పుడు డివిడీలు కూడా పోయి మొత్తం డిజిటలైజేషన్ అయింది. అండ్ అప్పట్లో తీసిన సినిమాలు, ఇప్పట్లో తీసిన సినిమాలు అని ఎంత చక్కగా మొత్తం పెట్టి జనరేషన్కి చూపిస్తున్నారు చూసారా. అండ్ ఎస్పెషల్లీ యంగర్ జనరేషన్ కోసం ఇది మొత్తం పెట్టింది, ఎందుకంటే చరిత్రని మర్చిపోకూడదు. అండ్ ఇక్కడ ఏంటంటే ఇది కమ్యూనిస్ట్ కంట్రీ కాబట్టి దేశభక్తి సినిమాలు ఇక్కడ చాలా బాగా పాపులర్. కంట్రీలో ఫిల్మ్ స్టూడియోస్ ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం వివరంగా పెట్టాడు అనమాట. ఏ ఇయర్లో ఎక్కడ స్టార్ట్ చేశారు చూడండి, సినిమా స్క్రిప్ట్లు ఇవన్నీ. ఇది చైనా చరిత్ర. 74లో నుంచి అప్పట్లో ఉన్న హీరోలు వీళ్ళంతా ఏంటంటే దేశభక్తి సినిమాల్లో పేట్రియాటిజం గురించి ఫైట్ చేసిన హీరోలకు సంబంధించిన స్టాచ్యూస్ ఇవన్నీ. చూసారా ఎంత బాగున్నాయో. మన దగ్గర కూడా ఒక అల్లూరి సీతారామరాజు, ఒక ఎన్టీఆర్ వాళ్ళు వీళ్ళ పెడితే సూపర్ ఉంటుంది అనేసి నేను అనుకుంటున్నాను. చూసారా ఎంత చక్కగా ప్రతి సినిమాని డీటెయిల్గా నెక్స్ట్ జనరేషన్ కోసం పెట్టేసి ఎంత బాగా చేస్తున్నారు. ఎందుకు వీళ్ళు ఇంత ఇంత డెవలప్ అవుతున్నారు, మనం ఎందుకు డెవలప్ అవ్వట్లేదు? ఫ్రెండ్స్ నిజం చెప్తున్నాను, ఇవన్నీ చూసినప్పుడల్లా నా మనసు నిజంగానే చలించిపోతుంది. మనం ఇంకా ఆ ఫ్యాన్ కోసం ఆ సూపర్ స్టార్ ఈ సూపర్ స్టార్ అని ఈడి ఫ్యాన్ వెళ్ళి ఆడిని కొట్టడం, వాళ్ళ ఫ్యాన్ వెళ్ళి వీళ్ళని కొట్టడం ఇవే సరిపోతుంది. ఫ్యాండమ్ గోళ్ళతోనే పిచ్చెక్కిపోతుంది. యూత్ మొత్తం సినిమాలు, సినిమా హీరోలు అంట వాళ్ళంటే కోసం తిరిగి వాళ్ళకి పాలాభిషేకంలో, అభిషేకాలు, రక్తాభిషేకాలు చేసి నాశనం అయిపోతున్నారు. అండ్ ఇక్కడ యూత్ మాత్రము అన్ని చూస్తారు, వదిలేస్తారు, చూస్తారు, నేర్చుకుంటారు, వదిలేస్తారు. సినిమా పిచ్చి అంత ఇక్కడ లేదు, ఫ్యాండమ్ పిచ్చి, హీరోల పిచ్చి చైనాలో అంత లేదు, నిజంగా చెప్తున్నాను.
మన దగ్గర ఇలాంటి పిచ్చోళ్ళు చాలా ఎక్కువ ఉన్నారు. ఇక్కడైతే అంత పిచ్చి ఏం లేదు ఫ్రెండ్స్. జనం బాగుపడండి. సినిమాలు, సినిమా హీరోలు, సినిమా హీరో సూపర్ స్టార్, ఒక సూపర్ స్టార్ సినిమా రిలీజ్ అయితే ఇండియాలో అమ్మో రచ్చ రచ్చ చేస్తారు. అది మా గుంటూరులో, హైదరాబాద్లో అయితే రచ్చ రచ్చ రంబోలా చేస్తారు. అండ్ అంతా టైం వేస్ట్ పనులు అవన్నీ. ఆ సినిమాలు తీస్తే డైరెక్టర్ సంపాదించుకుంటాడు, హీరోలు సంపాదించుకుంటాడు, నీకేం వస్తుంది బొచ్చు? ఓకే, నీ అభిమాన హీరో, నువ్వు వెళ్ళి చూసుకో, సినిమా చూసుకో, చూసావా అంతటితో అయిపోయిందా అంతే. ఓ వెళ్ళి చించుకోవటాలు, కొట్టుకోవటాలు, గోళ్ళు. అదేదో మొన్న సినిమా రిలీజ్ అప్పుడు మన ఒక సూపర్ స్టార్ది ఒక ఫ్యాన్ వెళ్ళి చచ్చిపోయాడు అంట అక్కడ గొడవల్లో. ఎందుకు చచ్చిపోయాడు, ఎలా చచ్చిపోయాడు తెలియదు. ఆ తర్వాత మన స్టార్ మీద కొన్ని కేసులు పెట్టారు, స్టార్ని లోపల్లో కూడా వేశారు. ఎంత ఎందుకు చెప్పు, నువ్వు చచ్చిపోయావు బానే ఉంది, నీ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి, ఆ తర్వాత దాని గురించి ఏం ఆలోచించావు నువ్వు? అంత అవసరమా నీకు చెప్పు ఇట్లాంటివన్నీ? ఏదో సినిమా చూసావా, ఎంజాయ్ చేసావా, వచ్చావా అన్నట్టు ఉండాలి. కానీ అంత రద్దు చేసుకోకండి, టైం వేస్ట్ చేసుకోకండి ఫ్రెండ్స్. చూసారా, ఇక్కడ నుంచి చూస్తే మామూలుగా లేదు, రచ్చ రచ్చ.
往上看，老公，这样的高点看，我这样就能说出来，顺这个边儿转圈儿。
నాకైతే ఈ వ్యూస్ అయితే మామూలుగా నచ్చలేదు ఫ్రెండ్స్. చూడండి, మొత్తం డైమెన్షనల్ సెట్ ఎంత బాగా చేస్తాడు చూడండి. అండ్ ఇదంతా ఫ్రీగా పెట్టాడు, ఎవడైనా రావచ్చు, చూడొచ్చు మొత్తం. దీనికి టికెట్ అంటూ ఏం లేదు. అపాయింట్మెంట్ ఉంటే అపాయింట్మెంట్, నీ ఐడి కార్డు తీసుకొని వచ్చేయచ్చు, appointment తీసుకొని వచ్చేయచ్చు అనమాట.
钱多少？
చూడండి ఎంత బాగా చేసి పెట్టాడు. స్క్రీన్ కింద ఫ్లోర్ కూడా ప్రొజెక్షన్ వేసి పెట్టాడు. కేక్ ఉంది కదా, కత్తిలా ఉంది. సరదాగా వీకెండ్ టైంలో ఫ్యామిలీలు పిల్లలతో వచ్చేసి ఇలా హిస్టరీ గురించి తెలుసుకోవడం. చరిత్ర మనకి ఉంది, మనకి చరిత్ర లేదు అని నేను చెప్పట్లేదు. And we also have the excellent history. ఆ హిస్టరీని మనం వచ్చే యంగ్ జనరేషన్కి ఎలా చెప్తున్నాము, ఇంట్రెస్టింగ్ గా చెప్పాలి అన్నమాట. అలా చెప్తేనే వాడికి ఆ హిస్టరీ తెలుస్తుంది. నువ్వేదో స్కూల్లో పుస్తకాల్లో హిస్టరీ సబ్జెక్ట్ పెట్టి చెప్తే ఏమొస్తుంది చెప్పు, ఏమీ రాదు. అంతా వచ్చామా చదివామా పోయామా అన్నట్టే ఉంటది, అంతకు మించి ఏముండదు. ఇలా ఎక్సలెంట్ గా మంచి మంచిగా చెప్పి చేస్తే పిల్లలకి ఇలా చూపిస్తే ఎవరికి నచ్చ చెప్పండి. చూపించి ఇది మన సినిమా, ఇది మన హిస్టరీ, ఇది మన లీడర్లు మన కోసం ఇంత కష్టపడ్డారు అని చెప్తే ఎంత బాగుండో చెప్పండి. పిల్లలకి ఎంత ఇంట్రెస్టింగ్ నేర్చుకుంటారు. అందరు పిల్లలు ఇక్కడికి వచ్చిన వాళ్ళు చూడండి, చిన్న చిన్న పిల్లలు ఫ్యామిలీ తీసుకొని వచ్చారు ఇక్కడికి.
ఆయన అదిరిపోయిందిరా బాబు. ఇలాంటి వాటికి నేనైతే సలాం కొడతాను. వీళ్ళు ఇట్లాంటి క్రియేటివ్ ఐడియాలు చేయటంలో, క్రియేటివ్ కాన్సెప్ట్లో వీళ్ళు మాత్రం గ్రేట్. మన బిగ్ బాస్ ఎవరు చెప్పండి? బ్రూస్లీ. ఇది బ్రూస్లీ సినిమాల ఎవల్యూషన్ ఎలా అయ్యాయి అనేది చూపించడం కోసం ఇక్కడ పెట్టారు. అప్పట్లో మన బ్రూస్లీ గారు నటించిన సినిమాలు చరిత్రలో ఇదిగో మన జాకీ చాన్, బ్రూస్లీలు, జెట్ లీ, నింజా టర్టిల్స్, బ్రూస్లీ సినిమాలు అన్నీ ఎలా వచ్చాయి, ఎలా ఎవల్యూట్ అయ్యాయి, ఏది వదిలిపెట్టకుండా అన్నిటినీ చెప్పుకుంటూ వచ్చారు. అండ్ మీకు తెలుసు కదా, బ్రూస్లీ 1940లో పుట్టి 73లో చంపేశారు అనమాట. సో ఎవరు చంపారనేది మనకి ఎంతవరకు తెలియదు. వాళ్ళ వైఫే చంపింది అంటున్నారు, బట్ చరిత్ర మనకేం తెలియదు అనమాట. సూపర్ ఉంది. ఇదంతా kung fu related movies. Look what we have here. Jackie సినిమాలో అప్పుడు ఆడిన స్టంట్స్ చేసిన బైక్ అంట, ఇంకా అలానే ఉంది.
ఫ్రెండ్స్, నాకైతే సినిమా ఫీల్డ్లో ఉన్న ఈ బ్యాక్గ్రౌండ్ గురించి అంతగా ఐడియా లేదు, కానీ మీరు ఎవరైనా ఫిల్మ్ ఎడిటింగ్కి కానీ షూటింగ్కి సంబంధించి కానీ ఫిల్మ్ బ్యాక్గ్రౌండ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు దీన్ని చూడొచ్చు. మీకైతే ఇవి చాలా బాగా అర్థమవుతాయి. ఇక్కడ ప్రతి స్టార్టింగ్ నుంచి ప్రతి స్టేజ్లో యూజ్ చేసిన అన్ని రకాల ఫిల్మ్ రికార్డింగ్ కెమెరాలు చాలా నీట్గా పెట్టారండి. మేబీ మీలో కొంతమంది ఈ కెమెరాలు చూసి ఐడెంటిఫై చేస్తారనుకుంటా, ఎందుకంటే ఇవి మేడ్ ఇన్ చైనా ప్రొడక్ట్స్ కాదండి, ఇవి ఫారిన్ కంట్రీస్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్న కెమెరాలు. చూడండి, అన్ని రకాల కెమెరాలు ఇక్కడ ఉన్నాయి ఫిల్మ్ రికార్డింగ్ సంబంధించిన. వీటిని చూస్తుంటే సినిమాలు తీయడం ఇంత కష్టమా అని అనిపిస్తుంది. మనం ఏదో 2 అవర్స్ సినిమా చూసి వచ్చి ఆ సినిమా అది బాగాలేదు ఇది బాగాలేదని చెత్త కామెంట్లు పెడుతుంటాము. అండ్ చేసేవాడికి, యాక్ట్ చేసేవాడికి వాడికే తెలుస్తుంది. చూడండి లైట్లు, వామ్మో, ఈ లైట్లు వేస్తే ఈ లైట్ల మధ్య ఈ యాక్టర్లు, మన హీరోలు, హీరోయిన్లు, మిగతా సైడ్ క్యారెక్టర్ల వాళ్ళు ఎంత కష్టపడి చేస్తున్నారో ఈ లైట్లు చూస్తే కానీ మనకి శ్రమ అర్థమవుతుంది. వాళ్ళ శ్రమ, ఆ పవర్ఫుల్ లైట్లతో ఆ వేడిలో వాళ్ళు యాక్ట్ చేయడం అంటే చాలా గ్రేట్ అండి, చాలా చాలా గ్రేట్. ప్రొడక్షన్ రిలేటెడ్ ప్రొడక్షన్ అయితే ఇంకా మామూలుగా చెప్పే పనే లేదు. వాడికి దుంప తొక్కి తీసి నార తీస్తారు డైరెక్టరు. ఉత్తగా డైరెక్టర్ నాకు అది కావాలి ఇది కావాలని చెప్తాడు, బట్ అవన్నీ అరేంజ్ చేయడము ఎంత కష్టమో ఇవన్నీ చూస్తుంటే అర్థమవుతుంది ఫ్రెండ్స్. నిజంగా నేనైతే ఇక్కడికి వచ్చిన తర్వాత సినిమాల గురించి చాలా చాలా నేర్చుకున్నాను. ఈ స్టూడియో, ఈ మ్యూజియము నేను చూసిన తర్వాత చాలా చాలా నేర్చుకున్నాను ఫ్రెండ్స్. అంత ఈజీ కాదు సినిమా తీయడం అనేది నాకు అర్థమైంది. అండ్ మీరు నేషనల్ జియోగ్రఫిక్లో వాటిలో చూస్తారు కదా, పూల్ అని రికార్డ్ చేస్తారు. ఆ పూలను రికార్డ్ చేయడానికి చూడండి ఎన్ని లైట్లు ఎన్ని కెమెరాలు పెట్టేసి ఎంత హడావుడి చేసి తతంగం ఉందో. అండ్ వాటర్లో డాల్ఫిన్స్లు, చేపలు రికార్డ్ చేయటం అంటే ఇంకా చాలా చాలా కష్టం ఫ్రెండ్స్. మైక్రో ప్రాసెసింగ్ కెమెరాలు గొట్టాల్లా ఉంటాయి. ఆ గొట్టాలు పెట్టి మరీ రికార్డ్ చేస్తారు. చాలా కష్టం ఫ్రెండ్స్. ప్రొడక్షన్ రిలేటెడ్, ఎడిటింగు, వామ్మో ఒకటి కాదు ఫ్రెండ్స్, అన్ని రకాలు. ఇన్ని ఉంటాయని కూడా నాకు తెలియదు. నేను ఇప్పటివరకు సినిమా చూడటం తీయడం అంటే ఒక డైరెక్టర్ ఉంటారు, 4 యాక్టర్లు ఉంటారు, కెమెరా పట్టుకొని తీస్తే అయిపోద్ది అనుకుంటున్నాను. బట్ ఇది చూసిన తర్వాత నాకు రియాలిటీ ఏంటో అర్థమైంది. దయచేసి మీరు సినిమాలు చూసిన వాళ్ళు సినిమా చూస్తే చూసుకున్నారు, మంచిగా చూడండి. దాని గురించి చెత్త రివ్యూలు ఇచ్చి ఆ సినిమాల గురించి చెత్త కామెంట్లు పెట్టేసి సినిమాల భవిష్యత్తు నాశనం చేయకండి ఫ్రెండ్స్. అంత ఈజీగా అది సినిమా చేయడము. అండ్ సౌండ్ రికార్డింగు చాలా చాలా కష్టము. సౌండ్ రికార్డింగ్ చూడండి ఎన్ని రకాల ఎక్విప్మెంట్లు ఉన్నాయో చూడండి. ఇప్పుడంటే ఏదో చిన్న చిన్న మైక్లు వచ్చే మాట్లాడుతున్నారు, కానీ ఆ రోజుల్లో సౌండ్ రికార్డ్ చేయడం చాలా కష్టం ఫ్రెండ్స్. నిజంగా వామ్మో జోహార్లండి. సినిమాలో యాక్ట్ చేసటం డైరెక్టర్ ఇదొక ఎత్తు అయితే, వెనకున్న ఈ ప్రొడక్షను, కెమెరాలు, లైట్లు, ప్రొడక్షను ఇవన్నీ ఇంకొక ఎత్తు అండి. ఇవన్నీ పక్కన పెడితే వీటిని ప్రాసెస్ చేసి ఎడిటింగ్ చేస్తారు చూసారా. 100 టేకుల్లో 4-5 టేకులు సెలెక్ట్ చేసి ఆ 4-5 టేకుల్లో కూడా ఈ యాంగిల్లో చూస్తే బాగుంటుందని కెమెరామెన్ చెప్పడము, డైరెక్టర్ చెప్పడము, ఇవన్నీ చూసి చేస్తుంటే వామ్మో నిజంగా చాలా గ్రేట్ అండి. అండ్ నాకు తెలిసి మీలో చాలామంది ఈ ఫిల్మ్ రిలేటెడ్ సంబంధించిన వాళ్ళు కూడా ఉంటారు. ఇవన్నీ నిజంగానే మీరు ఎప్పుడన్నా చూసారు లేదనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు మిగతా వాళ్ళు ఇది చూసి ఏమన్నా నేర్చుకున్నారనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రొడక్షన్ ఎక్విప్మెంట్స్ చూసారా ఎన్ని ఉన్నాయో. ఏంట్రా ఇదేదో పెద్ద ఫ్యాక్టరీలా ఉంది ఫ్రెండ్స్. ఏంటిది ఫిల్మ్ ప్రాసెసింగ్ ఫెసిలిటీస్ అంట చూడండి. సినిమాలు తీయటం ఎంత ఒక కష్టమైతే దాన్ని ఫిల్మ్లో రీల్లోకి ఎక్కించి ఆ రీల్ని మల్టిపుల్ కాపీస్ చేసి అన్ని థియేటర్లకి డిస్ట్రిబ్యూటర్లకి పంపించడం ఇంకా ఇంకా కష్టము. వాళ్ళు ఇంత కష్టాలు పడి సినిమాలు తీస్తుంటే సరదాగా సినిమా హాల్కి వెళ్ళి దాన్ని పైరసీ చేస్తున్నాం ఫ్రెండ్స్. పాపం వాళ్ళ కష్టాన్ని, వాళ్ళ బాధని, వాళ్ళ శ్రమని పైరసీ వాళ్ళు దోచుకుంటున్నారు ఫ్రెండ్స్, నిజంగా దోచుకుంటున్నారు. దయచేసి మీరు పైరసీని ఎంకరేజ్ చేయొద్దు ఫ్రెండ్స్. నేను ఈ మ్యూజిక్ రావడం వల్ల అసలు సినిమా గురించి ఏమి తెలియని, ఏమి అవగాహన నేను పాపం వాళ్ళు పడే కష్టము, ఫిల్మ్ ఎడిటింగ్, సౌండు, లైట్లు, ప్రాసెసింగ్ అన్నిటి గురించి నేర్చుకున్నాను ఫ్రెండ్స్ ఈరోజు. I hope ఈ వీడియో చూసిన వాళ్ళు మీరు కూడా సినిమా బ్యాక్గ్రౌండ్ గురించి తెలుసుకున్నారని అనుకుంటున్నాను.
Super ఉంది కదా ఇది మ్యూజియము, చాలా వండర్ఫుల్గా ఉంది. జనం చూడండి ఎంతమంది జనం వచ్చారు ఇక్కడ. ఇంతమంది జనం ఉన్నా కూడా అండ్ చాలా డిసిప్లిన్గా ఉన్నారు. అది ఒకటి గొప్ప విషయము. ఏదైనా పట్టుకోవద్దంటే పట్టుకోకుండా ఉన్నారు. అండ్ ఇటువైపు చూస్తే చాలా మంది రెస్ట్ తీసుకుంటున్నారు. పిల్లలు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇలాంటి ప్లేసులు మన దగ్గర కూడా ఉంటే పిల్లలు వీకెండ్ లో ఫ్యామిలీ మెంబర్స్ తో పాటు ఇలా వచ్చి టైం స్పెండ్ చేసి చాలా సరదాగా ఒకవైపు సరదాగా ఆడుకుంటానే ఇంకోవైపు వచ్చేసి చరిత్ర గురించి బాగా తెలుసుకొని ఎంజాయ్ చేస్తారనేసి నా అభిప్రాయము. నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే వీడియోలో ఏదైనా వర్డ్స్ మిమ్మల్ని హర్ట్ చేసి ఉంటే నన్ను క్షమించండి. ఇక్కడ నా అభిప్రాయం ఏంటంటే ఏదో చైనా గొప్పది మనం గొప్పలం కాదని చెప్పడం కాదు. నేనేం తెలియజేయాలనుకుంటున్నానంటే ఇలాంటి విషయాలు మనం కూడా చేయగలం, కానీ చేయలేకపోతున్నాం. ఎందుకు చేయలేకపోతున్నాం అనేది నాకు కూడా తెలియదు. సో అది ఈరోజు మీకు చైనా అల్లుడు చూపించే చైనాలో వింతలు విశేషాలు. నాకు తెలిసి మన దగ్గర కూడా ఇలాంటి ఒక మ్యూజియం పెట్టి మన చరిత్ర గురించి కూడా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. సో ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు చూడాలంటే చైనా అల్లుడు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, ఉంటా మరి. చైనా అల్లుడు, బాయ్ బాయ్.
你准备好音乐才行。
Dancing the way song on my skin. I count like shooting star, you can never resist. Rapid movement, just my basement. In my players, and the ceiling could be a limit. I'm coming to you, we're upside down. To the knee, and we can't stay but to yo, yo, to keep me turned, me up, yeah, we don't stop, don't stop.